హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 104 శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్. మాదైతే హోల్సేల్ షాప్ అండి. ఇవాళ అయితే మీకు రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్లో సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది మీకు వచ్చేసి బేబీ పింక్ లా కనబడుతుందండి. కాకపోతే ఇది రోజ్ పింక్ అండి, బేబీ పింక్ అయితే కాదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇవన్నీ ఆన్లైన్లో మనకి 1200, 1500 అమ్మే కలెక్షన్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి డార్క్ బచ్చల పండు కలర్ అండి. మీకు కెమెరాలో వైలెట్లా కనబడుతుంది, కాకపోతే ఇది బచ్చల పండు కలర్ అండి. కొద్దిగా కలర్ నేమ్ మెన్షన్ ఫోటో పెట్టేటప్పుడు ఏంటంటే కలర్ నేమ్ కొద్దిగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా మనకి ఫాయిల్ ప్రింట్ అండి. చాలా లేటెస్ట్గా ఉంది కలెక్షన్స్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉందండి. వీటి మీద కానీ మనం డిజైనర్ బ్లౌజులు వేసుకున్నా లేదా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా అద్దరిపోతుందండి. ఎవరైనా బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే మటుకు తొందరగా మీరు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా వీటిని మీకు కావాల్సిన విధంగా మీరు క్రియేట్ చేసుకొని చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనం మెంతి కలర్ అండి. మెంతి కలర్ ఫ్రెండ్స్, లేటెస్ట్ కలర్స్. స్ట్రైప్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. ఇదిగోండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. మీరు వీటిని కావాల్సిన విధంగా మీరు డిజైనర్ చేసి ఆన్లైన్లో మీరు 1000, 1200, 1500 రీసేలింగ్ చేసుకోవచ్చండి. ఎవరైనా రీసేలర్స్ కానీ బోటిక్ వాళ్ళు కానీ ఉంటే చక్కగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్లు ఏంటంటే కొద్దిగా ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నాయండి. ఇదైతే మనకి రెడ్ అండి. మనకి ఈ రెడ్ వచ్చేసి మనకి రెడ్, మెరూన్ రెడ్ అండి. మెరూను రెడ్ మిక్సింగ్ అండి. రియల్ రెడ్, చెర్రీ రెడ్ అయితే కాదండి. బ్లడ్ రెడ్ అంటారు చూసారా, ఆ రెడ్ ఇది. చాలా బాగుంది కదా శారీ అయితే. మీకు కెమెరాలో ఏంటంటే చెర్రీ రెడ్లా కనబడుతుందండి, కాదు ఇది బ్లడ్ రెడ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకుని. కలెక్షన్స్ ఏంటంటే కొద్దిగా ఉన్నాయండి. మీకు వీటి శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఛానల్ గారు ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ అండి, మార్కెట్లో దొరకని కలెక్షన్స్ రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మనం వచ్చేసి ఎల్లో అండి. మీకు కెమెరాలో ఏంటంటే లైట్ ఎల్లో కనబడుతుందండి, కాకపోతే ఇది లైట్ ఎల్లో కాదు. ఇదిగోండి, ఇది డార్క్ ఎల్లో, ఈ ఎల్లో వస్తుంది. అసలు మీకు కెమెరాలో ఇలా కనబడుతుంది, రియల్గా అయితే ఇంకా చాలా బాగుందండి. కెమెరాలో లైట్గా ఉంది, రియల్గా అయితే మనకి అసలు చాలా షైనీగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉంది. వీటిని కానీ మీరు వర్క్ బ్లౌజులు కానీ అలాగా మీరు తీసుకొని వీటిని శుభ్రంగా యూజ్ చేస్తే అసలు చాలా అఫీషియల్గా ఉంటుందండి. పెద్ద పెద్ద పార్టీలకు కూడా మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాం అండి. రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్లో అందిస్తున్నాము. ఓన్లీ 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇదైతే మనకి బచ్చల పండు కలర్ అండి. మీకు రాణి కలర్లా కనబడుతుంది, కాదండి, ఇది బచ్చల పండు కలరు. దయచేసి మీరు గమనించాల్సింది ఒకటండి, ఫోటో పెట్టేటప్పుడు మటుకు కింద నేను కలర్ నేమ్ మెన్షన్ చేయండి. ఎందుకంటే నేను మీకు వాయిస్లో చెప్తున్నా కదా, కలర్ నేమ్ కొద్దిగా మెన్షన్ చేయండి. శారీ లెంత్ అయితే 5.5 మీటర్ వస్తాయండి. ఎక్కడన్నా నా ఏదన్నా బై మిస్టేక్ రాదండి, ఏదైనా బై మిస్టేక్ ఒకటారు ఏదైనా పోగుపోయినా, ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే మన ఆఫర్ సేల్స్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవన్నీ మనకి 1000 1200 ఆ రేంజ్ శారీస్ రావు, డ్యామేజ్ కానీ మిస్టేక్లు కానీ ఏమీ రావు. ఇప్పుడు చూపించా కదా మీకు వీడియోలో, ఎక్కడన్నా కనబడిందా ఫ్రెండ్స్? ఏమీ కనబడలేదు కదా. ఏదైనా బై మిస్టేక్ 100లో ఏదైనా ఒకటి కొద్దిగా పోగుపోయినా కూడా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. వీడియో కానీ నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి గుడ్ గుడ్ కామెంట్స్ మనకి పెట్టండి ఫ్రెండ్స్. మాకు కూడా మీరు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మీకు కూడా మంచి కలెక్షన్స్ రీజనబుల్గా అందిస్తూ ఉంటాము. మాదైతే wholesale shop. Thank you for watching. Bye bye. See this next video.